ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం 24వ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. లోకంలో ఏ వస్తువైనా సరే మనం లాభం లేకుండా చేయలేం. ఏ పని చేయాలన్నా కూడా ఒక లాభం కావాలి అందరికీ. ఏ పనికైనా ఆఖరికి గుడి దగ్గరికి వెళ్తానని చెప్తూ ఉన్నప్పుడు సమయంలో కూడా అక్కడ పోయినాక మాకు ఆ పని జరిగింది అనగానే మనందరికీ ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. ఆ స్వామి దగ్గరకు పోయినా మేము అనుకున్న కోరిక నెరవేరిందంటే, ఒకవేళ మన అబ్బాయికి ఏదైనా ఉద్యోగం వచ్చిందనుకో, మీరు ఏ స్వామి కాడికి వెళ్ళారని అడుగుతారు మొదటగా. ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది, ఒకప్పటికంటే ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది అనమాట. అయితే లోకంలో లాభమైన ఒక వస్తువు ఉన్నది, దాన్ని పొందిన తర్వాత ఇక దాన్ని మించిన లాభం లేదని మనకు భగవద్గీత చెప్పింది. ప్రతి వాళ్ళు ముందు లాభం. అసలు వర్తకుడు మొదటగా ధాన్యాన్ని కొలిచేటప్పుడు కూడా మొదటగా లాభం అని మొదలు పెడతాడు, అంటే అవే కావాలి అని చెప్పి. అయితే భగవద్గీత మనకి ఆధ్యాత్మికంలో కూడా లాభం చెప్పింది. ఏంటది అని అంటే, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. లోకంలో అందరూ లాభం కావాలనుకుంటున్నారు, కానీ లాభమైన వస్తువు ఇంతకంటే ఉన్నది లోకంలో లేదు. యం లబ్ధ్వా చ అపరం లాభం, అపరమైనటువంటి ఈ వస్తువులన్నింటికంటే కూడా అధికమైన లాభం ఇచ్చేది ఏదైనా ఉన్నది అని అంటే అది పరమాత్మ స్మరణ. మన్యతే నా అధికం తతః. మనకి మన్నిక గల వస్తువులు కదా, అంటే గ్యారంటీ వస్తువులు కదా కోరుకునేది. ఖచ్చితంగా ఇది గ్యారంటీ. ఎందుకని గ్యారంటీ? తన కుమారుణ్ణి యొక్క భక్తి మానుకోమని చెప్పి అది మానుకోకపోతే చంపడానికి కూడా ప్రయత్నించాడు హిరణ్యకశిపుడు. అటువంటి సమయంలో కూడా ప్రహ్లాదుడు నమ్మాడు, జీవము నీదే కదా, బ్రోచే భారము నీదే కదా అని చెప్పి. ఎందుకని అన్నిటికీ ఆధారం నేనని చెప్పావు కదా, మరి ఇన్నిటికీ ఆధారమైన నీవే హృదయేసే అర్జున తిష్టతే నా హృదయంలో ఉన్నానని చెప్పావే, మరి నీవు హృదయంలో ఉండంగా ఈ జీవుడు ఎలా వెళ్తాడు? ఒకవేళ వెళ్ళాడే అనుకో, ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో అభిజాయతే.
ఒకవేళ తీసేసే ఉత్తమ లోకాలు మంచి జన్మ, ఇంకా యోగులలో పుట్టిస్తే ఇంకా ఉత్తమం కదా, మరి నాకేంటి ఇంక నష్టం? ఒక నష్టం ఉంటే ఆ పని చేయకూడదు. అసలు లాభం తప్ప నష్టం లేనటువంటి పని నేను చేసేటప్పుడు ఒకళ్ళు బెదిరిస్తే నాకేంటి, ఒకళ్ళు భయపెడితే నాకేంటి అని చెప్పి తను చేసేటువంటి స్మరణని తన చుట్టూ ఉన్న రాక్షసుల్ని కూడా లెక్క చేయకుండా, మన కష్టం వస్తే రాగానే భగవంతుని వదిలేద్దాం అనుకుంటాం, వేరే దైవాన్ని ఎంచుకుంటూ ఉంటాం. కానీ ఎక్కడికి పోయినా కష్టం మారిద్దా అంటే దైవం మారిద్ది తప్ప కష్టం మారదు. అలానే ఇప్పుడు ఈ లాభం ఎలాంటిదంటే ఎం లబ్ధ్వా చ అపరం లాభం మన్యతే నా అధికం తతః. ఎక్కడి నుంచి వస్తుంది లాభం? నమ్మినటువంటి మహాత్ముల స్మరణలో ఆ స్మరణ ఒక్కటే జీవితం అని పట్టుకున్నటువంటి వారికి మాత్రమే వస్తుంది. సీతమ్మ గారు నమ్ముకుంది ఎవరిని? సత్యయాకి గురువు గారు ఏదైతే చెప్పారో అది నాకు జరిగిద్ది, ఇది ఆమె నమ్మకం. ఇక్కడ పెట్టుబడి ఏంటి దీనికి? నమ్మకం. విశ్వాసంతో ఏ శిష్యుడైతే గురువు చెప్పినటువంటి మాటను తప్ప అన్య విషయాల్ని ఆలోచించకుండా ఉంటాడో అతనికి వస్తుంది లాభం. అందరికీ వచ్చిద్దని కాదమ్మా. అందరికీ ఎందుకన్నా లాభం రావట్లేదంటే విశ్వసించట్లేదు, నమ్ముతున్నాం, నమ్మకపోతే ఇక్కడ దాకా రాము. కానీ ఇదే నమ్మిక ఇల్లాక అబ్బాస్ గురువు గారు చెప్పారు. గురువు గారు మా గురువు గారు కూడా ఎప్పుడు చెప్తారు అసలు మాట, కోటి రూపాయలు ఆస్తి గురువుగారు ఒకేసారి వస్తారు, నువ్వు దేన్ని ఎంచుకుంటావు? గురువుగారు ఎప్పుడైనా రావచ్చు, కోటి రూపాయలు పోతే వస్తాయా? కానీ ఆ కోటి వెళ్తే మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. గురువు వెళ్ళేటువంటి మాట వెళ్తే వస్తే పోనిది జ్ఞానం, పోతే ఇది కాలం. మనకు రెండు ఉంటాయి, పోతే రాని కాలంలోనే వస్తే పోని జ్ఞానాన్ని పట్టుకోవాలి. ఇది వదిలేసామా అన్నీ సున్నాయి. గురువుగారు చెప్పారు కదా, ఇలాగొచ్చిన ఒక ఆయన గురువుగారు చెప్పింది, ఎన్నిసార్లు వచ్చి తను తలుపు కొట్టినా కూడా తరువాత వింటాను అని చెప్పినటువంటి ఆయనకు ఆయుర్దాయమే లేకుండా పోయింది. అందుకని పోతే రాని కాలంలోనే వస్తే పోని జ్ఞానాన్ని పట్టుకోవాలి. ఆ జ్ఞానాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారికి మాత్రమే ఇది సిద్ధిస్తుంది. ఆ లాభాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు, చూస్తున్నాం కూడా. తన గురుదేవుడు చెప్పినటువంటి మాటని సావిత్రి పట్టుకుంది. ఆ స్మరణ తనకి కష్టకాలంలో నష్టకాలంలో తనకి పూర్వం జరిగేటువంటి విషయాన్ని తెలిసి కూడా, తన భర్త చనిపోతాడన్న విషయం త్రికాలవేత్తైనటువంటి సావిత్రికి తెలుసు. కానీ నా గురుదేవుడు చెప్పినటువంటి మంత్రాన్ని నేను స్మరణ చేస్తే దాన్ని దాటించేటువంటి విషయం కూడా నాకు తెలుసు కదా. గురుదేవుడి సత్తా ఎలాంటిదంటే మూడు లోకాలలో కూడా తన వాక్యాన్ని పరిపాలించుకునే సత్తా కలిగినటువంటి వాడు నా గురుదేవుడు. మరి అటువంటి గురువాక్యం నాకుండగా నాకేంటి ఇబ్బంది అని చెప్పి ఆ గురువాక్యాన్ని నమ్మి సేవిస్తే యమధర్మరాజు నాపగలిగింది సావిత్రి.
అందుకని యస్మిన్ స్థితః నా దుఃఖః, ఎల్లప్పుడూ ఉంటుంది, దుఃఖాలను దూరం చేస్తుంది. అసలు మనకు కలిగిన దుఃఖం ఏంటి? మొదట జన్మ దుఃఖం. అటువంటి జన్మని పూర్తిగా నిర్మూలించగలిగేటువంటి లాభం ఏదైనా లోకంలో ఉన్నది అంటే పరమాత్మ నామ స్మరణ, గురువిచ్చే నామస్మరణ. ఈ స్మరణను ఎవరైతే ఒక వేదంలాగా తన జీవితాంతం ఉచ్చారణ చేస్తారో వారి జీవితం ఉన్నత ప్రయాణాలతోటి దుఃఖాలను దూరం చేసిద్ది. కాబట్టి ఆ మార్గాన్ని ఎంచుకొని మనకి మార్గదర్శినటువంటి సీతమ్మ గారికి, మన గురుదేవుడికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.